ఉపాధ్యాయ దినోత్సవం. గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథులకు నా నమస్కారాలు. నా తోటి విద్యార్థిని విద్యార్థులకు అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. అజ్ఞానం అనే అంధకారాన్ని తొలగించి జ్ఞానం అనే వెలుగును ప్రసారించే చైతన్య శిల్పి గురువు. అంతటి ఉన్నతమైన వ్యక్తి కాబట్టి ఆది యుగం నుంచి ఆధునిక కాలం వరకు ఆయనే ఋషి, సమాజ దేవాలయానికి నిజమైన రక్షకుడు. అందుకే మన సమాజంలో అమ్మా నాన్నల తరువాతి స్థానం గురువులకు ఇచ్చారు. ఇంతటి ఉన్నతమైన ఉపాధ్యాయ వృత్తికి వన్నె తెచ్చి గురువు జాతి గౌరవాన్ని లోకానికి చాటి చెప్పిన మన దేశ రెండవ రాష్ట్రపతి, మేధావి, విద్యావేత్త అయిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతిని ప్రభుత్వం ఉపాధ్యాయ దినోత్సవంగా గుర్తించింది. ప్రతి ఏటా సెప్టెంబర్ 5న గురువులకు గౌరవించుకునే అవకాశాన్ని కల్పించింది. అసలు సర్వేపల్లి రాధాకృష్ణన్ పుట్టినరోజునే ఎందుకు టీచర్స్ డేగా జరుపుకుంటాము అన్నది చాలామంది మనసులోని ప్రశ్న. ఇక దానికి జవాబు ఈ కథనంలో అర్థమవుతుంది. భారతరత్న సర్వేపల్లి రాధాకృష్ణన్ భారతదేశ తొలి ఉపరాష్ట్రపతిగా, రెండవ రాష్ట్రపతిగా పనిచేశారు. 1988లో తిరుత్తణిలో ఆయన జన్మించారు. యూనివర్సిటీ ఆఫ్ మద్రాస్ నుంచి ఫిలాసఫీలో మాస్టర్ డిగ్రీ చదువుకున్నారు. కలకత్తా, మైసూర్ యూనివర్సిటీలలో ఆయన లెక్చరర్గా పనిచేశారు. చాలామంది విద్యార్థులను ఉన్నతంగా తీర్చిదిద్దారు. ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగిన ఆయన సర్వేపల్లి రాధాకృష్ణన్ ఏ రోజు తన పుట్టినరోజును జరుపుకోవాలని కోరుకోలేదట. విద్యార్థులు ఎవరైనా పుట్టినరోజు వేడుకలు నిర్వహిస్తామని ఆయనని అడిగితే వద్దని వారించేవారట. విద్యార్థులు అంటే అమితమైన ఇష్టాన్ని ప్రదర్శించే ఆయన విద్యార్థులు గురువుల పట్ల ప్రేమాభిమానాలను కలిగి ఉండాలని చెప్పేవారట. అందుకే ఆయన పుట్టినరోజున అందరూ ఉపాధ్యాయులను గౌరవిస్తూ టీచర్స్ డే వేడుకలను జరుపుకుంటున్నారు. అది అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆనవాయితీగా వస్తుంది.
ఏ రంగంలో అయినా ఉన్నత శిఖరాలను అధిరోహించిన ఎవరైనా సరే ఉపాధ్యాయుల వద్ద విద్యాబుద్ధులు నేర్చుకున్న వారే. గురువులు అందించిన విజ్ఞానంతో, సంస్కార సౌజన్యాలతో పైకి ఎదిగిన వారే. పిల్లల బాధ్యత గల పౌరులుగా తీర్చిదిద్దే క్రమంలో ఉపాధ్యాయుడిదే కీలక పాత్ర. ఇంతటి మహత్కర కార్యాన్ని నిర్వహించే గురువులు కలకాలం తలెత్తుకు జీవించవచ్చు. ఇంతటి గొప్ప గొప్ప అవకాశం మరెవ్వరికి దక్కదని రవీంద్రనాథ్ ఠాగూర్ వంటి మహానుభావులు చెప్పారు. ఉపాధ్యాయ వృత్తి అంత గొప్పది, ఉపాధ్యాయులు అంతటి గొప్పవారు. కాబట్టి టీచర్స్ డే విద్యార్థులకు ఒక పండుగ రోజు. నాకు ఇంతటి గొప్ప అవకాశాన్ని ఇచ్చిన గురువులకు అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మరొకసారి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.